Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గంగా బస్తీలో ఉన్న శేఖరం అబద్ధం చెప్తున్నాడు అని ప్రూవ్ చేయడానికి ఒక రిస్కీ పని చేస్తుంది. కావాలనే లెటర్ రాసిపెట్టి తను చనిపోతున్నాను అన్నట్టు అందరినీ నమ్మించి అక్కడికి వెళ్ళి ఫేక్గా చనిపోతున్నట్టు నటిస్తుంది గంగా. పాపం గంగ నిజంగా చనిపోయిందేమోననుకొని శేఖరం పరిగెత్తుకుంటూ గంగ దగ్గరికి వచ్చి, అమ్మ గంగ, నేను ఆడిన అబద్ధం వల్లే నువ్వు చనిపోయావమ్మా, నువ్వు చనిపోయావు, నిన్ను పొట్టన పెట్టుకున్న మహానుభావుణ్ణి, నిన్ను పొట్టన పెట్టుకున్న అప్రాచున్నమ్మా అని చెప్పి తిట్టుకుంటూ ఉంటే ఒక్కసారిగా గంగ కళ్ళు తెరిచి చూస్తుంది. ఎందుకన్నయ్యా, ఎందుకు ఇలా చేశావు, నిజం చెప్పు, ఎందుకు ఇలా చేశావు అని చెప్పి గట్టిగా అడుగుతుందన్నమాట గంగా. అప్పుడే కరెక్ట్గా శేఖరం పారిపోవాలి అనుకుంటే అక్కడ రుద్ర ఎదురుగా వచ్చి నించుంటాడు. ఇంకా రుద్రం చూసి ఒక్కసారిగా గడగడ వణికిపోతూ ఉంటాడనమాట శేఖరం. వెంటనే రుద్ర శేఖరంని కొట్టడానికి వస్తున్నాడేమో అని అనుకుంటే శేఖరంని కాకుండా గంగ చెంపపై ఒక్కటి కొడతారు రుద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది గంగా. సార్ అని అంటుంది. Shut up, just shut up. ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు? నీకు ఏం చేస్తున్నావో నువ్వేమైనా అర్థమవుతుందా? బ్రెయిన్ ఉందా? ఇలాంటి పనులు చేస్తావా? ఇలాంటి విషయాల్లో జోకులు వేస్తావా? ఇంకొకసారి ఇలా చేసావంటే గంగా నేను ఏం చేస్తానో నాకే తెలీదు, గుర్తుపెట్టుకో అని గట్టిగా చెప్తారు. సార్, మీరు నన్ను ఇలా అంటున్నా నాకు మీరు నాపై చూపిస్తున్న ప్రేమే కనబడుతుంది సార్ అని పాపం మనసులో అనుకుంటుంది గంగా. ఇంక వెంటనే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ శేఖరం కనబడతాడు. ఇంకా శేఖరం వైపు చూస్తూ ఉంటాడు రుద్ర. శేఖరంకైతే గజ గజ ఒళ్ళంతా వణికిపోతూ ఉంటుంది. ఇంకా వణికిపోతూ పారిపోవాలనుకుంటే, ఏయ్ నువ్వెక్కడికి వెళ్ళలేవు, నిజం చెప్పు, ఎందుకు ఇదంతా చేశావు, ఎందుకు చేశావు అని అడుగుతారు. సార్, మీ దగ్గర అబద్ధం చెప్పను సార్, నిజం చెప్పేస్తాను. నిజం చెప్పాలంటే ఆ రోజు నా దగ్గరికి ఒకరొచ్చి అని చెప్పి తను ఒక యాక్సిడెంట్ కేసులో ఇరుక్కున్న విషయం కానీ, ఇరుక్కున్న తర్వాత ఒక అతను వచ్చి నువ్వు నాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తే, గంగ విషయంలో నువ్వు అబద్ధం చెప్తే నేను నిన్ను ఈ కేసు నుండి బయట పడేస్తాను అని ఒక అజ్ఞాత వ్యక్తి చెప్పాడని చెప్పడంతో రుద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే షాక్ అయ్యి, అంటే ఎవరో కావాలనే నీతో ఇదంతా చేయించారు అంటున్నావు, సరే అతని ఫోటో నీ దగ్గర ఉందా అని అడుగుతారు. ఆ ఉంది సార్ అని చెప్పి అలా తీసుకొని చూస్తారు. చూసేసరికి అందులో క్లియర్గా వీరు ఇంకా మొత్తం మాస్క్ వేసుకొని క్యాప్ పెట్టుకొని కనబడతాడు. ఇంకా వీరుని చూస్తూ, ఎవరితను గుర్తుపట్టేలా లేడే, ఫేస్కి మాస్క్ ఉంది, హెయిర్కి క్యాప్ కూడా ఉంది. కనీసం ఒక్క ఐడెంటిటీ కూడా అతను కనీసం బయట పడకుండా చేసుకున్నాడు. నిజంగా ఈ విషయంలో అతను చాలా తెలివిగా బిహేవ్ చేస్తున్నాడు. కానీ అతను ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇంకా అలా ఆలోచనలో పడతారు. ఆ ఫోటోని వెంటనే తన ఫోన్లోకి షేర్ చేసుకుంటారు రుద్ర. ఇంకా గంగ దగ్గరికి వచ్చి, చూసావు కదా, నిజం కాదని నిరూపించుకున్నావు కదా, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తూ ఉంటే, సార్ ఒక్క నిమిషం ఆగండి సార్ అని అంటుంది. మళ్ళీ ఏంటి అని అంటారు. సార్ మనం భార్యాభర్తలుగా ఇక్కడికి వచ్చాం, కానీ అమ్మవారి దర్శనం చేసుకోకపోతే ఎలా సార్? అమ్మవారి దర్శనాన్ని చేసుకుని వెళ్దాం సార్. కులగురువు దగ్గర కులదైవం దగ్గర మనం ఆశీర్వాదం తీసుకుంటే అంతా మంచి జరుగుతుందని మనకి అమ్మగారు పంతులు గారు చెప్పారు కదా సార్, కాబట్టి పంతులు గారు చెప్పినట్టే చేద్దాం సార్ అని అంటుంది. ఇంక వెంటనే అలా రుద్ర సరే అని చెప్పి తన దగ్గరకు వస్తాడు. వచ్చి ఇంకా ఇద్దరు కలిసి కులదైవం దర్శనం చేసుకుంటారు. అదంతా చూస్తూ గంగ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే గంగ వైపు చూస్తూ రుద్ర మాత్రం ఇంకా ఎప్పుడు ఇలా చెయ్యొద్దని గట్టిగా మళ్ళీ చెప్పి గంగాని ఇంటికి తీసుకొస్తాడు. ఇంకా గంగని ఇంటికి తీసుకొస్తున్న రుద్రని చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు విజయేంద్ర. రుద్ర, నాకు తెలుసు నువ్వు ఖచ్చితంగా గంగని తీసుకొస్తావని నాకు తెలుసు, నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాన్న అని చూస్తూ ఉంటే శకుంతల, ఆగండి, ఏంటి గంగా ఏదో ప్రాణాలు తీసుకుంటానన్నావు, తీసుకోవాలని అందరినీ బెదిరించడానికే ఇలా వెళ్ళావా అని అడుగుతారు. లేదమ్మగారు, నేనేంటో నిరూపించుకున్నాకే వెళ్ళాను, నిరూపించుకుంటున్నాను కూడా, ఇదిగోండి కావాలంటే చూడండి అని వీడియోని చూపిస్తుంది గంగా. ఒక్కసారిగా ఆ వీడియోని చూసి షాక్ అయిపోతారనమాట. వెంటనే శకుంతల అంటే వీడు అబద్ధం చెప్పాడు, కావాలనే గంగ విషయంలో వీడు అబద్ధం చెప్పాడు అని శకుంతల తెలుసుకొని ఇంకా ఎంతో హ్యాపీగా గంగ వైపు చూస్తుంది. గంగ, నన్ను క్షమించు, నీ విషయంలో నేను ఎంతో పొరపాటు చేశాను, నువ్వు తప్పు చేశావని నమ్మాను, కానీ ఆ ఫోన్ విషయంలో నీది గంగావి నీవి రుద్రావి ఫొటోస్ వచ్చాయి అనే విషయంలో నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని ఇంకా గంగాని హక్ చేసుకుంటారు శకుంతల. పాపం గంగా ఎంతో అంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మయ్యా, నాకు ఇప్పుడు చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే నిన్ను ఒప్పుకున్నారు కదా, ఈ విషయంలో ఆ దేవుడికి ఎంత thanks చెప్పినా తక్కువే అని చెప్పి ఇంకా అలా ఎంతో హ్యాపీగా విజయేంద్ర అనుకుంటారు. ఆ రుద్ర, ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అంటారు.
పెదనాన్న, రేపటి నుండి నేను గంగాని ప్రాక్టీసింగ్కి తీసుకువెళ్ళాలి, ఎందుకంటే తన గోల్ కంటే నాకు ఏది ఎక్కువ కాదు పెదనాన్న అని అంటారు. అది నువ్వెప్పుడూ నీ గోల్ గురించి ఆలోచించాలి కానీ వేరే ఎవరి గురించి ఆలోచించకూడదు అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట రుద్రని చూస్తూ విజయేంద్ర. ఇది ఇలా ఉండగా గంగా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రుద్ర గంగా దగ్గరికి వచ్చి, ఏంటి నిన్ను మా పెద్దమ్మ పొగిడారు అని నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నావా అని అంటారు. అలాంటిదేమీ లేదు సారు, కానీ ఒకటి మాత్రం నిజం, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పాపం ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. అలా గంగా, సరే సరే రేపు బాక్సింగ్ ప్రాక్టీస్కి వెళ్ళాలి, ఇవాళ సంతోషంతో నిద్రపోయేలా లేవు, త్వరగా త్వరగా పడుకో అని చెప్పి ఇంకా గంగా అండ్ రుద్ర ఇద్దరు నిద్రపోతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా గంగా రుద్ర ఇద్దరు బాక్సింగ్ ప్రాక్టీస్కి వస్తే కరెక్ట్గా అప్పుడే గంగాకి సైడ్లో పారు కనబడుతుంది. ఇంక పారుని చూస్తూ ఉంటుందన్నమాట గంగా. వెంటనే చూసి సార్ సార్ ఒకసారి కారాపండి సార్ అని అంటారు. వెంటనే కారాపుతాడు గంగా చెప్పిందని రుద్ర. ఏమైంది గంగా అని అంటారు. సార్ ఒకసారి అటు చూడండి సార్, పారు అని అంటారు. అవును పారు ఇక్కడుంది, అయితే ఏమైంది అని అంటారు. లేదు సార్, పారు మేడం ఇక్కడ ఉన్నారు అంటే దానికి ఏదో ఒక కారణం ఉంది సార్, అదేంటో మనం తెలుసుకోవాలి సార్, మీరు ఒక్క నిమిషం నాతో రండి అని చెప్పి తీసుకువెళ్తారు. ఇంకా వెంటనే పారు అయితే ఎవరైతే గంగా వాళ్ళ రూమ్లో ట్రైపాడ్ పెట్టాడో వాడితో మాట్లాడుతూ ఉంటుంది. మేడం మీరు నాకు డబ్బులు ఇస్తానన్నారు, ఇంకా ఇవ్వలేదు అని అంటారు. ఏంట్రా ఆ రోజే నీకు డబ్బులు ఇచ్చాను కదా, మళ్ళీ డబ్బులు అడుగుతున్నావేంటి అని అంటుంది. మేడం ఆ రోజు మీరు నాకు ఆ గంగ వాళ్ళ ఇంట్లో ట్రైపాడ్ పెట్టమని ఇచ్చారు మేడం, కానీ దాని తర్వాత ఎవరిస్తారు మేడం? ఒకవేళ మీరు నాకు డబ్బులు ఇవ్వలేదనుకో, నేను ఖచ్చితంగా ఈ నిజాన్ని వెళ్ళి అందరితో చెప్పేస్తాను, మీరు నాకు డబ్బులు ఇచ్చి ట్రైపాడ్ని పెట్టేలా చేశారని. ఒకవేళ ఈ నిజం తెలిసింది అనుకోండి, మిమ్మల్ని రుద్ర సార్ ఏం చేస్తారో మీకు తెలుసు కదా అని అంటారు. ఒరేయ్ నిన్ను అనవసరంగా అనవసరంగా పనిలో పెట్టుకున్నాను, నీ వల్ల నాకు ఎంత నష్టం రా అని చెప్పి ఇంకా అలా పారు అయితే వాడికి డబ్బులు ఇస్తూ ఉంటుంది, వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడని. ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే రుద్ర షాక్ అయ్యి అలా ఇంకా పారు వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ క్లియర్గా గంగా రుద్ర ఇద్దరు ఆ మాటలు వినేయడం తెలిసిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే పారు రుద్ర అంటే షటప్, Just shut up. ఛ, నిన్నెంత నమ్మాను, నిన్ను ఎంతలా ఎంతలా నమ్మాను. నువ్వు ఇంత తప్పు చేస్తావా? నా విషయంలో గంగని నా నుండి దూరం చేయడానికి ఇంత ప్లాన్ చేస్తావా? కానీ పారు, నువ్వు చేసింది ఎంత పెద్ద తప్పు నీకు ఖచ్చితంగా తెలిసేలా చేస్తాను. అయినా నువ్వు ఇదంతా దేనికోసం చేస్తున్నావు? మా ఇంటి కోడలవ్వాలనా, లేకపోతే మమ్మల్ని సాధించాలనా అని అంటారు. అది కాదు రుద్ర, నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు అని అంటుంది. ఎవరిని మిస్అండర్స్టాండ్ చేసుకున్నానో, ఎవరిని బాగా అర్థం చేసుకున్నానో నాకు ఇప్పుడే తెలిసింది. నువ్వు ఆ విషయాన్ని చెప్పాల్సిన అవసరం లేదు పారు. చూడు పారు, నువ్వు నన్ను ఇప్పుడే కాదు ఎప్పటికీ నా నుండి నువ్వు గంగాని దూరం చేయలేవు. ఎందుకంటే గంగా నా భార్య అని అంటాడు. ఒక్కసారిగా గంగా ఎంతో అంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఇంకా రుద్ర వైపు చూస్తూ ఉంటుందన్నమాట పాపం గంగా. అలా ఇంకా గంగా అయితే రుద్ర వైపు చూస్తూ ఉంటే, ఇప్పటికైనా అర్థం చేసుకో, నువ్వు ఇంకొకసారి ఇలాంటి అలవాట్లు ఇలాంటి పొరపాట్లు చేయొద్దు. నీ విషయం నేను మా పెద్దమ్మతో ఒక్కసారి చెప్పానంటే ఆవిడ నిన్ను జీవితాంతం జీవితాంతం అసహించుకుంటుంది. అలా జరగకుండా ఉండాలి అంటే నేను చెప్పినట్టు ఇంకొకసారి మా జోలికి రావద్దు అని ఇంకా పారుకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెంటనే అక్కడి నుండైతే వెళ్ళిపోతారు. రుద్ర అంటే నాకు చాలా ధైర్యంగా అనిపిస్తుంది. నాలో లేని ధైర్యాన్ని మీలో చూసుకుంటున్నట్టు అనిపిస్తుంది సార్ అని అంటుంది. నువ్వు కూడా ఇంతే ధైర్యంగా ఉండాలి, ప్రతిసారి ఇలాంటి పనులు చేయొద్దు, అర్థమైందా అని ఇంకా అలా గట్టిగా చెప్పి పాపం వెంటనే అలా అక్కడి నుండి గంగని తీసుకువెళ్ళిపోతూ ఉంటాడనమాట రుద్ర. అంటే గంగపై నింద వేసింది పారు కాబట్టి ఈ ప్రాబ్లం ఇంకా సాల్వ్ అయిపోయిందని రుద్ర చాలా హ్యాపీగా రిలాక్స్ అయిపోతాడు. ఇది ఇలా ఉండగా గంగా అండ్ రుద్ర ఇద్దరూ కలిసి బాక్సింగ్ ప్రాక్టీస్ చేసుకొని ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడే శకుంతల, గంగా నిన్ను చూస్తుంటే మళ్ళీ నాకు నా భానుని చూసినట్టే అనిపించేది. ఇప్పుడు నీపై పడిన నింద తొలగిపోయాక కూడా అలాగే అనిపిస్తుంది. కాబట్టి మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలని నేను మనసులో గట్టిగా అనుకున్నాను. మీ ఇద్దరు సంతోషంగా ఉండడానికి మిమ్మల్ని మాకు తెలిసిన ఒక గుడికి తీసుకువెళ్ళి మీ ఇద్దరితో పూజ చేయించి ఉయ్యాలను కట్టించాలి అనుకుంటున్నాను. అప్పుడే మీ భవిష్యత్తు బాగుంటుంది, మీకు ఫ్యూచర్లో మంచి పిల్లలు పుడతారు అని అంటారు శకుంతల. ఒక్కసారిగా గంగా రుద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా రుద్ర ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. విజయేంద్ర, శకుంతల ఇప్పుడే ఇవన్నీ ఎందుకు అని అంటారు. అలా కాదండి, ఏదో నా సంతృప్తి కోసం అని అంటారు.
సరే అయితే రేపు అందరం బయలుదేరదామని చెప్పి ఇంకా అలా హ్యాపీగా బయలుదేరతారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇంకా గంగా, రుద్ర అందరూ కలిసి ప్రశాంతంగా గుడికి వెళ్ళి గుడిలో పూజ చేయించుకుంటారు. ఇంకా గుడిలో పూజ చేయించుకున్న తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే గంగా రుద్రకి ఇంకా స్పెసిఫిక్గా చేతిలో ఒక హోమాన్ని పెడతారు. లైక్ ఒక చిన్న కలసం లాంటిది పెట్టి, అమ్మ ఈ కలశాన్ని మీరు కింద పడేయకుండా తీసుకువెళ్ళాలి అని చెప్పడంతో ఇంకా పాపం వెంటనే అలా తీసుకువెళ్తూ ఉంటే ఒక్కసారిగా అది కింద పడిపోబోతుంటే రుద్ర గట్టిగా అది పట్టుకుంటాడు. ఇంకా గంగా రుద్ర ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అలా ఇద్దరూ కలిసి ఆ కలశాన్ని తీసుకువెళ్ళి ప్రదక్షిణలు చేస్తారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వాళ్ళ వైపు చూస్తూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అలా గంగా అండ్ రుద్ర ఇద్దరు కలిసి చెట్టుకి ఉయ్యాలనైతే కడతారు. ఇంకా అదంతా చూస్తూ శకుంతల వీళ్ళిద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి అని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటారు. ఇంకా అదంతా చూస్తూ వీరు మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాడు. ఛ, నేను ఏదైతే చూడకూడదు అనుకుంటున్నానో అదే చూడాల్సి వస్తుంది. ఎలా అయినా ఈ గంగని బయటికి పంపించడానికి మళ్ళీ ఏదో ఒక ప్లాన్ వెయ్యాలి అని ఇంకా అలా గట్టిగా మనసులో అనుకుంటాడు వీరు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.